ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఆ, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. చాలామంది చాలా రకాలుగా అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి త్వరలో నోటిఫికేషన్, అసలు ఎన్ని అంగన్వాడీ ఉద్యోగాలు ఉన్నాయి, అసలు ఎప్పటిలోగా నోటిఫికేషన్ రిలీజ్ కావచ్చు, ఈ గందరగోళం చాలామంది అడుగుతున్నారు. చాలామంది డిస్ట్రిక్ట్స్ వైజ్ కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేస్తున్నారు ఆ పర్టికులర్ డీటెయిల్స్. మరి నోటిఫికేషన్ ఎప్పటిలోగా రిలీజ్ అవ్వచ్చు, మరి జిల్లాల వారీగా వేకెంట్ లిస్ట్ ఎలా చెక్ చేసుకోవాలి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏందో మనం షార్ట్ కట్లో తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. Friends, మొత్తానికి మొత్తంలో అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి తొమ్మిది వేల ఖాళీలతో ఈ అంగన్వాడీ ఉద్యోగాలు పోస్టున్నట్టుగా మనకు పేపర్ స్టేట్మెంట్ కూడా ఇచ్చారు, అన్ని టీవీలు ఇచ్చారు. అండ్ ముఖ్యంగా మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క కూడా తెలియజేశారు. ఈ అంగన్వాడీ అద్దె భవనాలకు కూడా ఫండ్స్ రిలీజ్ చేయడం అండ్ కొత్తగా అంగన్వాడీ టీచర్లకు కూడా ఆ రిక్రూట్మెంట్ చేయడం అలాంటివి చేస్తామని చెప్పి తెలియజేశారు. అయితే నైన్ థౌజండ్ పోస్టులతో మనకు రిక్రూట్మెంట్ రాబోతుంది. నోటిఫికేషన్ ఇంకా రాలే రాలే కానీ వచ్చినట్టుగా చాలామంది చూపిస్తున్నారు. సో ఇది నోటిఫికేషన్ రిలీజ్ అవ్వగానే మిగతా పర్టికులర్ డీటెయిల్స్ మాత్రం మీకు అప్డేట్ అందిస్తాము. అయితే ఈ నోటిఫికేషన్ మాత్రం మనకు వారం పది రోజుల్లో లేదా ఈ నెల చివరి వారం కల్లా ఖచ్చితంగా రిలీజ్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది. రిలీజ్ అయిన తర్వాత ఆ వేకెంట్ డీటెయిల్స్ ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, దరఖాస్తు ప్రక్రియ ఏంటి, ఇప్పటికే ఆల్రెడీ మీకు లింక్ రూపంలో ఇవ్వ ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత తప్పకుండా ఆల్ డీటెయిల్స్తో మీ ముందు ఉంటానండి, ఓకేనా? సదా మీ సేవలో S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.